మనం తిన్న ఆహారం రస, రక్త, మాంస, మేద, మజ్జ, శుక్ర తయారు చేస్తుంది. రాత్రికి ముద్దేసి పంటున్నాం, ఏమవుతుందేమో తెలియదు. దాని వెనకాల ఏదో ఒక శక్తి విశేషం ఉన్నది. దాన్ని దైవము, దేవుడు, పరమాత్మ, ప్రకృతి అని దానికి కృతజ్ఞత తెలుపుడు, thanks తెలుపుడు, ధన్యవాద తెలుపుడు, దండం అన్నమాట. ధన్యవాదం అంటే ధ్యానం చేసుడు, ధ్యానం చేసేదని మెడిటేషన్. కేవలం చిన్న సాయం చేస్తేనే మనం అలా కృతజ్ఞత తెలుపుతాం. మరి భగవంతుడు మనం అడగకుండా కళ్ళు, ముక్కు, చెవులు, కాళ్ళు, చేతులు అండ్ ఇవన్నీ కాకుండా భూమిలో బంగారం, వెండి, రాగి, ఇత్తడి, పెట్రోల్, గ్యాస్ ఇవన్నీ, భూమి మీద చెట్లు, చేమలు, ఈత పండు, దునుగు పండు, మర్రి పండు, తాటి పండు ఇవన్నీ భూమి మీద అండ్ ఆకాశంలో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రం ఇవన్నీ అడగకుండా ఇచ్చినప్పుడు ఎన్ని. అందుకనే శాశ్వతము కాదు జీవితం, రేపటిదేమి నమ్మకం, ప్రతి శ్వాసలోన పరమాత్మనే ధ్యానించు. శ్వాస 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 శ్వాసకు ధ్యానం అని మనం ఇక్కడ వింటున్నాం. మరి కంపల్సరీ ఏమో అని అనుకోకూడదు. కనీసము ఏదో జ్ఞాపకం వచ్చినప్పుడల్లా జ్ఞాపకం చేసుకుంటూ, చాలా జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞత అంటారు, దాన్ని ధన్యవాదాలు అంటారు. అటువంటిది చేస్తున్నారు. అయితే ఇది అనేది మాకు మన శరీరంలో కాకుండా భూమిని తవ్వి చూసి చేతి పెట్టండి, భూమిలో కూడా వేడి ఉంటుంది. చెట్టును కొట్టి ఇట్లా పెట్టి చూడండి, వేడి. చెరువులో వెళ్ళి చూడండి, చెరువులో పొగలు వెళ్తాయి. ప్రతి వస్తువులో వేడి అనేది ఉన్నది. దానికి కృతజ్ఞత పూర్వకంగా ఆహుతులు ఇద్దాం. ఆహుతి ఆ దేవతల ప్రీతి. ఈ అవి ఆహారము తీసుకునేటి ఈ ఆహుతులే స్వాహాకారంతో ఇది మనము నేతిని ఆహుతిగా ఇస్తాం. దాన్ని సత్యం, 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 సత్యవ్రతం అంటారు. ఓం అగ్నివ్రతం వ్రతం చరిష్యామి తత్తే ప్రభ్రవీమి తత్సగేయం తేన రుధ్యాసమృత సత్యముపైమి స్వాహ. ఇదం అగ్నే ఇదం న మమ. మన శరీరంలో కాక అన్నిట్లో అగ్ని ఉన్నది. సత్యం, సత్యం, సత్యం అని 10 సార్లు అందులో అంటారు. అందుకొరకు అగ్నితోనే మనం మాట్లాడుతున్నాం, చూస్తున్నాం, నడుస్తున్నాం. ఆ అగ్ని టెంపరేచర్ డాక్టర్ విధంగా మొత్తం శరీరం చూస్తాడు, ఈ టెంపరేచర్ చూస్తాడు, ఈ నాడిని చూస్తాడు. ఎప్పుడైతే టెంపరేచర్ శరీరం నుంచి పోతున్న పరమాత్మ బయట ఆ జీవిని పట్టుకొని బయట పోతున్నాడని అర్థం చేసుకున్నారు. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి గాలి ఇవన్నీ వెళ్ళిపోతాయి. అందుకని అగ్ని ఇంపార్టెంట్. అంటే అగ్నికి మనం కృతజ్ఞత పూర్వకంగా ఒకసారి ఆహుతి ఇచ్చాం. గాలి కూడా చూడు, గాలి కనబడదు. గాలి కనబడకున్నా ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ అంతటా ఉన్న అసలే అగుపడదు. గాలి కనబడతలేదు, మనం దానికి సూచన ఇస్తే లోపలికి పోతలేదు, వస్తలేదు. మరి మన ప్రమేయం లేకుండానే ఈ యజ్ఞం చేస్తున్నాం, అది లోపలికి పోతున్నది అంటే ఎట్లా పోతున్నది, ఎట్లా వస్తుంది? దాని వెనకాల ఏదో శక్తి విశేషమైన దాన్ని దైవం.
దేవుడు పరమాత్మ అనుకో దానికి కృతజ్ఞత తెలపాలి. ఆ గాలి లోపలికి పోతే రాని ఎట్లా బ్రతుకుతాం మనం? అందుకొరకు కృతజ్ఞత తెలుపుతాం ఆహుతితో. ఓం వాయౌ వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే బభ్రవీమి తత్సగేయం తేన రుధ్యా సత్యమమృత సత్యముపైమి స్వాహ. ఇదం వాయవే ఇదం నమః. సూర్యుడు ఉన్నాడు తప్పక వాళ్ళు, అది అమెరికా వాళ్ళ, చైనా వాళ్ళ, భారతదేశం మన తండ్రి తాతన ఎవరు లేదని ఇంత పైకి వస్తున్నదంటే ఎవరితో వస్తుంది? ప్రత్యక్ష దైవము, ప్రత్యక్ష సాక్షి, మనం చేసే పనులు చూసే తండ్రి. అందుకొరకు కృతజ్ఞత అన్న తెలపాలి కదా. సూర్యనారాయణ వేద పారాయణ లోక రక్షామణి దైవ చూడామణి అని ప్రొద్దున లేవనకి ఇట్లా బాగా సేపు చూడద్దు, ఇట్లా చూసి కళ్ళు మూసుకొని ప్రార్థన చేయాలి. ఇట్నే చూస్తే కళ్ళకు ఎఫెక్ట్ పడుతుంది. అయితే ఇప్పుడు మనం సూర్యునికి కృతజ్ఞత తెలుపుదాం ఆహుతి. ఓం సూర్యావ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే బభ్రవీమి తత్సగేయం తేన రుధ్యా సత్యమమృత సత్యముపైమి స్వాహ. ఇదం సూర్యాయ ఇదం నమః. చంద్రుడు ఈ రోజులు పూర్ణ రూపంలో ఉంటాడు, అందుకొరకు వెన్నెల, అతనికి కూడా కృతజ్ఞత తెలుపుతాం. ఓం చంద్రావ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే బభ్రవీమి తత్సగేయం తేన రుధ్యా సత్యమమృత సత్యముపైమి స్వాహ. ఇదం చంద్రాయ ఇదం నమః. వ్రతానాం వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే బభ్రవీమి తత్సగేయం తేన రుధ్యా సత్యమమృత సత్యముపైమి స్వాహ. ఇదమింద్రాయ వ్రతపతయే ఇదం నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే, ప్రియాణాం త్వా ప్రియపతిం హవామహే, నిధీనాం త్వా నిధిపతిం హవామహే, వసో మమ హామజాని గర్భతం మాత్మజాసి గర్భతం స్వాహ. ఇదం గణపతయే ఇదం నమః. జ్ఞానమునిచ్చే తండ్రి, విఘ్నాలు కలిగించే, విఘ్నాలు కలగకుండా చూసే తండ్రి కదా, అతనికి కూడా కృతజ్ఞతపూర్వకం చెప్పినాం. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహ. ఇదం లక్ష్మీ ఇదం నమః. ఈ వస్తువులు కానీ సామాగ్రి కానీ ప్రతిదీ, ప్రతి వస్తువుకు మూల కారణము సమస్త సత్య విద్యలకు విద్య వలన నెరుంగదగు సర్వ పదార్థములకు ఆది మూలం పరమేశ్వరుడు. గడ్డి పోస కాడికి పడితే మనతో కాదు అది. అందుకొరకు అది సత్యం, సత్యం, సత్యం. అందుకొరకు ఇక్కడ సత్యము, లక్ష్మి తల్లి లేకుంటే ఇవన్నీ డబ్బులు దాని గురించి కానీ ఇతర విషయాల గురించి కానీ అవన్నీ తల్లి ఇస్తుంది కాబట్టి కృతజ్ఞత తెలుపుతాం. ఓం హిరణ్యవర్ణాం హరిణీం ఓం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహ. ఇదం లక్ష్మీ ఇదం నమః. ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్తేన త్యక్తేన భుంజీత మా గృధ కస్యచిద్ధనం స్వాహ. ఇదం పరమాత్మనే ఇదం నమః. ఏదన్నా చూడు, ప్రతిది కూడా పరమాత్ముని యొక్క వస్తువులే. చెట్టుకు ఎన్ని ఆకులున్నాయి ఎవడైతే చెప్పండి.
పరమాత్ముడు లేడు లేడంటే ఉన్నాడు లేదురా బాబు, ఈ చెట్టాకుడు ఇచ్చిరాపు, నేను కూడా లేడంట ఇచ్చిరాపు అప్పుడే అర్థమవుతుంది. గదే మనకు అర్థం కాదు. చూసేదంతా కోడి పిల్లకు దనకపోయినట్టు దనకపోతున్నామని ఇందులో ఉన్నటువంటి అర్థం. ఓం స్వాహ ఇదం ప్రజాపతే ఇదం నమః. ఓం ప్రాణోదేవి సరస్వతి, జ్ఞానోదేవి సరస్వతి, విద్యాదేవి సరస్వతి, బుద్ధిదేవి సరస్వతి స్వాహ. ఇదం సరస్వతే ఇదం నమః. ఓం యజ్ఞేన కల్పతాం, మేము బ్రతికినన్ని రోజులు మాకు అన్ని రకాల ఆరోగ్యంగా ఉంచు అని మనము కృతజ్ఞత పూర్వకంగా ఆశిస్తున్నాం కానీ శాసించలేదు. ఈయనే కావాలంటలేము, ఆశిస్తున్నాం. కల్పతాం అంటే మేము బ్రతికి రేపటి వరకు కూడా కావచ్చు కల్పతాం. ఓం యజ్ఞేన కల్పతాం, ఓం యజ్ఞ ఆఖరి చెయ్యాలి. ఓం యజ్ఞేన కల్పతాం, ఆయుర్యజ్ఞేన కల్పతాం, ఆత్మ యజ్ఞేన కల్పతాం, ప్రాణో యజ్ఞేన కల్పతాం, అపానో యజ్ఞేన కల్పతాం, వ్యానో యజ్ఞేన కల్పతాం, సృష్టి యజ్ఞేన కల్పతాం, చక్షుర్యజ్ఞేన కల్పతాం, శ్రోత్రం యజ్ఞేన కల్పతాం, వాక్ యజ్ఞేన కల్పతాం, స్వర్ యజ్ఞేన కల్పతాం, మనో యజ్ఞేన కల్పతాం, బ్రహ్మ యజ్ఞేన కల్పతాం, జ్యోతిర్యజ్ఞేన కల్పతాం, ఓం యజ్ఞో యజ్ఞేన కల్పతాం స్వాహ. ఇవన్నీ మాకు ఆరోగ్యంగా ఉంచుతండి. మేము చక్కగా మేము ప్రతిరోజు 1 గంట 2 గంటలు మేము ధ్యానం చేస్తామని ప్రార్థన చేస్తే పరమాత్ముడు మన అందరి కన్నా ఆ పరమాత్ముని యొక్క బిడ్డలం అండ్ కొడుకులం అతడు ఇచ్చిందనుకో కొద్దిగా ఆరోగ్యం బాగానే నేను నాది నాకెందర ప్రతి వాడిని గట్టిగా మాట్లాడతాం, మాటలు తూటలు లేక మాట్లాడతాం. అట్లా మంచి పద్ధతి కాదు. వాళ్ళ మనసు నొప్పియకుండా మాట్లాడడం చాలా ఉత్తమోత్తమైనటువంటి దాని గురించి శాంతిని కల్పించడం శాంతి మంత్రం. ఓం చెవు శాంతి, అంతరిక్షం శాంతి, ఆప శాంతి, ఔషధ శాంతి, మనస్సు విశ్వే మే దేవ శాంతి, సర్వే మే దేవ శాంతి శాంతి శాంతి, తావి శాంతివి, సర్వం శాంతివి, శమయా మోహం యది ఘోరం యది క్రూరం యది పాపం తచ్శాంతం తచ్చివం సర్వదేవ సమస్తున స్వాహ. ఇదం శాంతయే ఇదన్న మమ. పాపము క్రూరమైన పనులు మాతో చేపియకుండా మీరు నాకు ప్రేరణ ఇయ్యండి.